గీ మధ్య మస్తు మంది పబ్లిక్ సాటి మనుషుల్ని పట్టించుకునుడు పక్కకు పెట్టి సాధు జంతువులను గట్లనే క్రూర జంతువులను కూడా సాదుకునుడు మొదలు పెట్టిర్రు. ఎందుకట్లా అని వాళ్ళను దొరకబట్టి గట్టిగా అడిగితే ఒకలా ఎదుగుదల కోసం వేరేటోళ్లను మోసం చేసుకుంటా పైసల కోసం సాటి మనుషుల పానాలు తీసే కొంతమంది మనుషుల కంటే గింతంత తిండి పెడితేనే విశ్వాసం చూపెట్టే జంతువులే నయమని బల్ల గుద్ది చెప్తుర్రు. గట్లనే అవిట్లను పానం వలె సాదుకుంటా ఇంట్లో ఒక మనిషి లెక్క చూసుకుంటుర్రు. ఇగో గీ చిరుతపుల్ని చూడుర్రి, అది దాని క్రూర స్వభావాన్ని ఇడిచిపెట్టి గీ ఎర్రగున్న మేడంతోని చిన్న పిల్లలు కదా చేసినట్టు మొత్తం గావురం చేస్తుంది. ఇక గా మేడం కూడా గమ్మతిగానే ఆడుకుంటుంది దాంతోని. కొంతమంది ఆడిపిల్లలు ఆరు మీటర్ల దూరంలో ఉన్న కుక్క పిల్లని చూసి కూడా అర్ధ కిలోమీటర్ దూరము అద్దనకుండా ఉరుకుతారు. కానీ గీ ఎర్రగున్న మేడంకు గింత కూడా భయం లేనట్టున్నది కదా, దాన్ని పట్టుకొని గోకేది గోకుతుంది. ఎందుకైనా మంచిది జర దూరం. కొన్నిసార్లు మంచిగా ఉన్నట్టే ఉండి విచిత్రంగా ప్రవర్తిస్తాయి జంతువులు. ఆయంత ఎర్ర సెంపలు అందుకున్నా ఆడికెళ్ళి చెంగ చెంగురు కూడా అవుతుంది మళ్ళా.